Hi hello friends, welcome to our channel athakodalu one two three. ఈ రోజైతే సండే కాబట్టి ఈరోజు చర్చికి అయితే వెళ్తున్నామండి, కల్వరి టెంపుల్కి. అక్కడికి వెళ్ళాకైతే వీడియో కంటిన్యూ చేస్తాము.
ఏంటయ్యా
నువ్వు చేస్తున్నావా?
నా కుటుంబం కట్టబడుతుంది, ఒక్క అద్భుతం చేయ్యా. నా జీవితం స్థిరపడుతుంది, ఒక్క అద్భుతం చేయ్యా. తెరిచి బిగ్గరగా యేసయ్యా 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 ప్రార్థన చేయండి. అదే స్వరంతో, అదే స్వరంతో ప్రభుతో చెప్పండి, అదే మనసుతో ప్రభుతో చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి. దావీదు కుమారుడా దాటిపోవద్దయ్యా. అదే సమయంలో అయ్యా నిన్ను గూర్చిన సత్యాన్ని మేము దాచిపెడితే నిన్ను ద్వేషించేవాళ్ళు, దూషించేవాళ్ళు రోజు రోజుకు పెరిగిపోతారయ్యా. నువ్వు ప్రేమ కలిగిన దేవుడవు, ప్రాణంగా ప్రేమించిన దేవుడవు, ప్రాణాన్ని ఇచ్చిన దేవుడవు. సత్యమును మేము దాచిపెట్ట.
దయచేయమని, అలాగే నాయన ఈ వారమంతా జరిగేటటువంటి మందిర పనుల్లో నీ కృప తోడయ్యి నడిపించి సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ యేసు అను శక్తి కలిగిన ఉన్నతమైనటువంటి నామములో ఈ ప్రార్థన మనం సమర్పించి వేడుకుంటున్నాము.
ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా భోజనాలు అయితే అక్కడే పెట్టేస్తున్నారని ఇంకా అత్తయ్య నేనైతే లైన్లో నిలబడి ఇంక భోజనాలు అయితే పెట్టించేసుకున్నాము. ఇంకా ఈరోజు స్పెషల్స్ వచ్చేసి bagara rice, white rice, sambar, chutney, పెరుగు అయితే పెట్టారండి.
పోనీ బావా చర్చిలో ఉంటుంది. వదిన వదిన దీన్ని చూడు ఒకసారి. ఇద్దరిని తీరా.
ఇంకా ప్రేయర్ అయిపోయాక ఇంకా లంచ్ కూడా చేసేసి అయితే బయటకు వచ్చేసామండి. ఇంక బయటకు వచ్చేసాక మా హస్బెండ్ వచ్చి అయితే ఇంక ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఈ రోజు అయితే ఇంకా ఇలా జరిగింది. రేపు పొద్దున్న మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Please support my channel. Bye friends.